సి న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
జర్నలిస్టులపై దాడులు చేయడం అప్రజాస్వామికమని తాండూరు జర్నలిస్టులు మండిపడ్డారు. టీవీ నైన్ జర్నలిస్టుపై సినీ నటుడు మోహన్ బాబు దాడి చేసిన ఘటనను నిరసిస్తూ బుధవారం తాండూరులో ఆందోళన చేపట్టారు. పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద జరిగిన ఆందోళనలో జర్నలిస్టు సంఘాల నాయకులు, సభ్యులు పాల్గొని నిరసన వ్యక్తం చేశారు. ఈ ఆందోళనకు బీజేపీ నాయకులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ జర్నలిస్టులపై మోహన్ బాబు చేసిన దాడిని ఖండించారు. కుటుంబ విషయాలను రచ్చకీర్చడంలో కవరేజ్ చేయడానికి వెళ్లిన జర్నలిస్టులపై మోహన్ బాబు దాడి చేయడం అప్రజాస్వామికమన్నారు. విలువలు మరిచి దాడికి పాల్పడిన మోహన్ బాబుపై కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. Senior journalist Patlolla Venugopal Reddy, R V Reddy, B J P రాష్ట్ర కార్యవర్గ సభ్యులు you Ramesh Kumar, B J P పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం, జిల్లా కార్యదర్శి బంటారం భద్రేశ్వరం, దిశ కమిటీ సభ్యురాలు Antaram Lalitha, councillor Sahu Srilatha, electronic print మీడియాకు చెందిన జర్నలిస్టులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ తాండూరు నియోజకవర్గ కేంద్రంగా మీడియా మిత్రులందరూ కూడా నిన్న మోహన్ బాబు గారు ఏదైతే మీడియా పైన చేసినటువంటి దాడికి నిరసనగా ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టారు. ఇవాళ ప్రజాస్వామ్యంలో మీడియాది ప్రధాన పాత్ర పోషిస్తున్న సందర్భంలో ఒక సినీ జీవితంలో దాదాపు సీనియర్ మోస్ట్ వ్యక్తి అయినప్పటికీ ఒక రాజ్యసభ మెంబర్గా చేసి రాజకీయ జీవితంలో ప్రజా జీవితం గడుపుతున్నటువంటి వ్యక్తి తన యొక్క కుటుంబాన్ని కనీసము తన యొక్క పరిధిలో ఉంచుకోవాలన్నటువంటి విషయమై పెద్ద ఎత్తున గొడవ చేస్తుంటే దాన్ని కవరేజ్కి వెళ్తున్నటువంటి టీవీ నైన్ రిపోర్టర్ రంజిత్ గారి పైన దాడి చేయడం అనేది తీవ్రమైనటువంటి విషయం. దీన్ని భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వీళ్ళు చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమానికి పూర్తి మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీడియాలపై జరుగుతున్న మీడియాపై జరుగుతున్నటువంటి దాడులు చాలా మళ్ళీ మళ్ళీ పునరావృతం కావడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. దీన్ని పూర్తిగా ఎవరు కూడా ప్రజాస్వామ్యవాదులు హర్షించదగ్గ విషయం కాదు. కాబట్టి వెంబడే వీళ్ళకు రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత ఇవాళ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఏది ఏమైనా నిన్న జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఈ దాడికి పాల్పడినటువంటి మోహన్ బాబు పైన వెంబడే చట్టపరమైన చర్యలు తీసుకొని ఆయనను శిక్షించాలని, అదేవిధంగా ఇక మీదట ఎవరు కూడా మీడియా పైన జరిగేటటువంటి దాడికి పూనుకోవడానికి భయపడే విధంగా చట్టాలు పటిష్టం చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
నిన్న ఏదైతే కవరేజ్కి వెళ్ళిన మోహన్ బాబు గారి ఇంటి వద్దకు కవరేజ్కి వెళ్ళిన మీడియా ప్రతినిధులపై మోహన్ బాబు గారు మోహన్ బాబు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము టీయూడబ్ల్యూజే తరఫున. ఇలాంటి దాడి ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ఆయన ఏదో సినిమాలలో రౌడీ పాత్రలు పోషించి నిజ జీవితంలో కూడా అదే పాత్రని పోషిద్దామనుకుంటే కుదరదు. ఆయన ఒక రాజ్యసభ సభ్యుడిగా కూడా చేశారు. ఆయనకు విలువలు తెలుసు, మీడియాతో ఎలా ప్రవర్తించాలో తెలుసు. వాళ్ళ ఇంటి గొడవలను రచ్చకెక్కించడం కాకుండా మీడియాపై దాడులు చేయడం చాలా శోచనీయం. ఇలాంటి దాడులను అందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాలి. ఈ దాడికి పాల్పడ్డ మోహన్ బాబు ఫ్యామిలీని మొత్తాన్ని కూడా వెంటనే అరెస్ట్ చేయాలి. మీడియాపై జరుగుతున్న దాడులను ప్రభుత్వం అరికట్టే విధంగా చట్టం తీసుకురావాలి. అలాంటి వ్యక్తుల మీద నాన్ బెయిలబుల్ కేసులను నమోదు చేసే విధంగా చట్టం తీసుకురావాలి. ప్రస్తుత అసెంబ్లీ సమావేశాల్లో దీనిపై ఒక బిల్లును కూడా తీసుకురావాలని చెప్పేసి టీయూడబ్ల్యూజే తాండూరు శాఖ డిమాండ్ చేస్తా ఉంది. Thank you.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.